సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి టోర్నమెంటు మన మాజీ ముఖ్యమంత్రి మనందరికీ కూడా పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాలకి ఆశల్ని గత ప్రభుత్వంలో ఎన్నో పథకాల ద్వారా నెరవేర్చిన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ టోర్నమెంట్ని ప్రారంభించి, ఇప్పుడే చిరంజీవి భరతరామ్ చెప్పినట్టు అరవై ఐదు టీములు ఇరవై మూడు రోజులు చక్కగా ఈ టోర్నమెంట్ని మేము నిర్వహించడం, మీరందరూ కూడా ఎంతో క్రమశిక్షణతో మీ యొక్క క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి మంచి ఉత్సాహాన్ని కనపరిచ కనపరిచినందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే రకమైన క్రీడా స్ఫూర్తితో మీరు మున్ముందు కూడా ఎన్నో ఇప్పటి నుంచి గ్రూమై మంచి ఆంధ్రప్రదేశ్కి ఇటు దేశానికి కూడా ప్రాతినిధ్యం వహించే అవకాశాలను మీరు పొందిపుచ్చుకోవాలని చెప్పి ఆశిస్తూ, మీరందరూ కూడా ఎంతో క్రీడా స్ఫూర్తితోటి ఈ టోర్నమెంట్ ఆడడం, ఇవాళ ముఖ్యంగా ఈ ఫైనల్ మ్యాచ్ ఎంతో ఉత్కంఠతో జరిగింది. నిజంగా ఒకానొక టైంలో విఎల్పురం పదో వార్డు టీము గెలుస్తుందనుకున్న సందర్భంలో కొంతమూరు టీము వారి కెప్టెన్ కాతేరు మురళి గారు మూడు వికెట్లు తీసి మూడు క్రూషియల్ వికెట్స్ తీసి వారి టీంకి గెలుపొందడానికి దోహదం చేసేది. వారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇటువంటి టోర్నమెంట్లో మరిన్ని పాల్గొంటారని చెప్పి ఆశిస్తూ సెలవు.
మరి అదేవిధంగా ఈరోజు సుదీర్ఘంగా ఈ యొక్క టోర్నమెంట్ జరిగింది. సుమారుగా అరవై ఐదు టీంలు వచ్చినప్పటికీ ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్ కొంతమంది వాక్ ఓవర్ వెళ్ళిపోయారు. అట్లాగా అరవై ఐదు టీంలు వచ్చినాయి. మరి ఇరవై మూడు రోజులు ఈ యొక్క టోర్నమెంట్ చాలా దిగ్విజయంగా మరి జరిగింది.
ఏదో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా ఎక్కడైనా న్యాచురల్గా జరుగుతూనే ఉంటాయి. స్పోర్టింగ్ స్పిరిట్తో మరి ప్లేయర్స్ అందరూ కూడా ఆడటం జరిగింది. అన్ని రాజమండ్రి మ్యాక్సిమం అన్ని వార్డ్స్ వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ చేశారు. దాంతోపాటు రాజమండ్రి రూరల్ నుంచి కూడా కొన్ని వార్డ్స్ రావడం, కొన్ని పంచాయతీలు రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ కొంతమూరు పంచాయతీకి సంబంధించి మురళీ పేరు కాతేరు మురళీ టీం వాళ్ళ లెవెన్స్ వాళ్ళు విన్నర్స్ కిందన రావడం జరిగింది. మరి అదేవిధంగా losers Bangarraju eleven V L Puram tenth ward వాళ్ళు లూజర్స్ కిందన, లూజర్స్ కాదు మీరు కూడా విన్నర్సే, ఫైనల్స్లో మరి ఓడిపోవడం జరిగింది. మరి ఇంత చక్కటి కార్యక్రమము మరి పండగ దాకా కూడా ఆల్మోస్ట్ మీ అందరికీ కూడా పండగ ప్రైజ్ కూడా క్యాష్ ప్రైజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు గారిని, మాజీ రుడా చైర్మన్ గారిని వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా మా తండ్రి గారు బడుగు బలహీన వర్గాలకి జేఏసీ చైర్మన్ కిందన వ్యవహరిస్తూ ఉన్నారు. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా కార్మిక లీడర్ ఎన్వి శ్రీనివాస్ గారు, ఈయన కూడా congress పార్టీలో ఎంపీ కిందన పోటీ చేయడం జరిగింది. మీ అందరి యొక్క కరతధ్వనులతో వారిని ఆహ్వాని పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మీ అందరి యొక్క కరతధ్వనులతో. జోష్ పోయింది. మరి ఈ రోజున ఇంత చక్కటి టోర్నమెంట్ మరి జరిగింది. ఈ టోర్నమెంట్ను ఉద్దేశించి మరి మా తండ్రి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం. సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి బంగారు రాజు లెవెన్స్ బాల బంగారు రాజు లెవెన్స్ బిఎల్పురం పదో వార్డు వాళ్ళకి కూడా congratulations. Third prize winners Hukumpeta S S elevens S S elevens కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ ముందుగా థర్డ్ ప్రైజ్ విన్నర్స్ని థర్డ్ ప్రైజ్ విన్నర్స్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, మరి బెస్ట్ బ్యాట్స్మెన్ సెంచరీ కొట్టినందుకు నాగశివాకి, అంకుల్ నాగశివ ఎలాగ ఎలాగా Okay, third prize winners, third prize winners దామా. Third prize ఎవరు? వీళ్ళకి third prize winners cash prize పదిహేను వేల రూపాయలు చెక్ ని అందించడం జరుగుతూ ఉంది. పదిహేను వేల రూపాయలు రండి, పదిహేను వేల రూపాయలు వాళ్ళ. ఇదిగో బాబు, పదిహేను వేల రూపాయలు. All the best. Cup కప్పులు దా బాబు, ఒక క్లాప్స్ కొట్టండి అబ్బా. కంగ్రాచులేషన్స్. అలాగే, ఓకే. అదేవిధంగా ఇవాళ ఫైనల్స్ లో లూజర్స్ ప్రైజ్ ఎస్ఎస్ బంగారు రాజు లెవెన్స్. అందరూ కూడా క్లాప్స్ తో వాళ్ళని welcome చేయాల్సిందిగా కోరుతున్నా. అందరు రండమ్మా బాబు. బంగారు రాజు లెవెన్స్ బాబు, ఇంకా బోల్డ్ ఉంది, నీరస పడిపోకండి, రండి. సెకండ్ ప్రైజ్ విన్నర్స్ ఇరవై ఐదు వేల రూపాయలు, ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెక్ ని కింద. ఓకే, బంగారు రాజు లెవెన్స్. ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే రాజమండ్రి సిటీ వర్సెస్ రూరల్ జరిగింది. రాజమండ్రి రూరల్.
వైఎస్ఆర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి ఈ టోర్నమెంటులో పాల్గొన్న ప్రతి క్రీడాకారులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనిషికి నిజమైన పండగ ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యం లేని మనిషికి కోటాను కోట్లు ఉన్నా కూడా జీవితంలో తృప్తిగా ఆనందంగా జీవించలేడు. అటువంటి ఆరోగ్యం దేని నుంచి వస్తుంది? క్రీడల నుంచి వస్తుంది. అటువంటి క్రీడలోనే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ సినిమా హీరో, చాలామంది సినిమా చూసున్నారు, మా మా సారీ ఇది క్షమించాలి, మాజీ పార్లమెంట్ సభ్యుల వరకు ఓకే, మా సినిమా హీరో శ్రీ మార్గాని భరత్ రామ్ గారు ఒక మంచి ఆలోచనలతో ఇవాళ క్రీడాకారులకి ఈ మార్గాని ఎస్టేట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ చక్కని క్రికెట్ టోర్నమెంటు నిర్వహించడం ఇవాళ మనం చూస్తున్నాం. పండగలంటే ఒకప్పుడు క్రీడలు వేరు, ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొంది అందరికీ ఉజ్వల భవిష్యత్తు ఇచ్చేటువంటిది ఏంటంటే క్రికెట్. ఇవాళ ఈ మధ్యన మనం చూసాం, మొన్న మన తెలుగు కుర్రోళ్ళు ఆస్ట్రేలియాలో నితీష్ కుమార్ రెడ్డి క్లిష్ట సమయంలో భారతదేశానికి గౌరవం కాపాడినటువంటి వ్యక్తి ఎవరంటే నితీష్ కుమార్ రెడ్డి. అలాగే నాకు ఇక్కడ రాగానే గ్రౌండ్లోకి మొట్టమొదటి కొంతమూరు నుంచి వినపడ్డ పేరు ఏదంటే కాతేరు మురళి. అందరూ గ్రౌండ్లోకి రాగానే ఒకటే అన్నారు, అబ్బా కాతేరు మురళి వల్ల మిస్ అయిపోయారండి, లేకపోతే విఎల్పురం టీంకి వచ్చినండి. Hats off Murali, Katheru Murali, hats off. ఇప్పుడు అనుకున్నాం, ఎంపీ గారు కూడా అంటున్నారు మురళి వయసు ఎంత ఉంటుందంటే యాభై ఉంటుందా, యాభై ఐదు ఎంత ఉంటే మాత్రమే ఉంది, శభాష్ ఇలాగా క్రీడాకారుడు అంటే ఇలా ఉండాలని చెప్పి ఇప్పుడే మేము అనుకున్నాం. ఇక మొత్తం గేమ్నే టర్న్ తిప్పేశారంట మీరు, మొత్తం గేమ్ మొత్తాన్ని టర్న్ తిప్పి ఇవాళ ఫస్ట్ ప్రైజ్ రావడానికి ఇన్ని టీములు పా పాల్గొన్నప్పటికీ కూడా ఫస్ట్ ప్రైజ్ రావడానికి మన కొంతమంది మురళి గారే దీన్ని టర్న్ తిప్పేశారని అంటే హ్యాట్సాప్ మురళి గారు. మీ యొక్క అదే చెప్పారు, డాకు మహారాజు కూడా హిట్ అయింది సినిమా, డాకు డాకు మహారాజు కూడా సినిమా. ఈ పండగల్లో ఒక శుభవార్త ఏంటంటే ప్రజల ఆశీర్వాదం కూడా డాకు మహారాజుకు వచ్చింది. అలాగే క్రికెట్లో ఎన్ని టీములు ఉన్నా సరే కొంతమూరు మురళి గారి టీముకి మాత్రం ఈ యొక్క మంచి అప్రిసియేషన్ రావడం కూడా అభినందిస్తూ, మనిషికి నిజమైన ఆనందం ఏంటంటే తృప్తిగా ఆనందంగా జీవితం ఉన్నప్పుడే అది నిజమైన ఆనందం. అటువంటి ఆనందాన్ని ఇవాళ యోగ్యులు ఉత్తములు పరిపాలన ఉంటే ప్రజలు సుఖపడతారంటారు. ఇవాళ క్రీడాకారుడిగా నాకు తెలుసుండగా తనకి భగవంతుడు తన తండ్రి ద్వారా ఆశీర్వచనం వచ్చి ఆశించిన దాన్ని క్రీడాకారుల కోసం ఈ ప్రాంగణాన్ని ఉపయోగించడం అనేది అది నిజంగా ప్రత్యేకించి భరతరామ్ గారిని కూడా నిండు మనసుతో అభినందించాలి. చాలాసార్లు ఫోన్ చేసి అంకుల్ ఈ రోజు ఈ మ్యాచ్ జరుగుతుంది, ఈ రోజు ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది అని అంటే ఆయన యాక్చువల్గా నేను చెప్పినట్టుగా ఒక రాజకీయ నాయకుడిగానే కాకుండా ఒక సినిమా రంగంలోనే కాకుండా ప్రత్యేకించి క్రీడాకారుడు కూడా ఆయన బ్యాట్ పట్టుకున్నాడంటే అది ఫోర్ మనం అనుకుంటా సిక్స్ కొడతాడు ఆయన. అటువంటి మరి వ్యక్తి ప్రజా జీవితంలో ఉండడం ప్రజలకు మేలు జరుగుతుండటానికి ఈనాటి సంక్రాంతి సందర్భంలో ఫస్ట్ ప్రైజ్ వచ్చినటువంటి కొంతమూరు టీము మురళి అండ్ ఫ్రెండ్స్కి, అలాగే సెకండ్ ప్రైజ్ వచ్చిన విఎల్పురం, థర్డ్ ప్రైజు హుకుంపేట.
థర్డ్ ప్రైజు. మీ అందరికీ కూడా భగవంతుడు ఈరోజు మార్గాని ఎస్టేట్లో ఉండి రేపు పొద్దున్న బ్యాట్ పట్టుకున్న బాల్ బౌలింగ్ చేసి ఫీల్డ్లో ఉన్నాడు. ఓ ఆ రోజు మార్గాని ఎస్టేట్లో చూసాం, ఈరోజు ఉన్నత స్థాయిలో చూడాలని చెప్పి అప్పుడే క్రికెట్కి నిజం, అప్పుడే క్రీడాకారుకి నిజమైనటువంటి ఆనందం. ఈ పండగ సందర్భంలో ఆ భగవంతుడు మీకు అటువంటి చక్కటి జీవితాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ మంచి ఉన్నత స్థితిలో ఏం చేద్దారంటే చాలామంది ఏమనుకుంటారు, క్రీడ అంటే క్రీడ కాదు, బౌ మంచి అప్రిషియేషనే కాదు, మంచి మంచి ఉన్నత భవిష్యత్తు ఉద్యోగాలు. ఇవాళ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు అందరూ కూడా మరి క్రీడారంగం నుంచి వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు కూడా మంచి ఉజ్వల భవిష్యత్తు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఏ కలయికతో మీరు అందరూ ఎలాగ వచ్చారు, రాబోయే రోజుల్లో మీ టీము మరింత ఉజ్వల స్థితికి వెళ్ళాలని చెప్పి మీ అందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
పర్ఫార్మెన్స్ మంచి పర్ఫార్మెన్స్ ఏంటంటే ఆర్ట్స్ కాలేజ్ టీం కూడా ఈ టోర్నమెంట్లో ఆడడం జరిగింది. ఆర్ట్స్ కాలేజ్ పిల్లలు, అందులో ఒక సాయి, నాగసాయి నాగసాయి నాగశివ నాగశివ ఆ కలెక్షన్ని మీకు అందించడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి పిల్లలందరికీ కూడా భవిష్యత్తులో వాళ్ళకి ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలి అని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ ప్రియదర్శిని చారిటబుల్ ట్రస్ట్కి వైఎస్ఆర్ మరి వచ్చిన రిజిస్ట్రేషన్ ఫీ అంతా కూడా ప్రియదర్శిని చారిటబుల్ ట్రస్ట్కి అందిస్తూ ఉన్నాము. మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, మీ అందరి యొక్క పిల్లల యొక్క అభిమానం ఎల్లప్పుడూ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి డెఫినెట్గా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని కల్పించడం జరుగుతుంది. పిల్లల్ని కూడా కల్పించే కార్యక్రమం కూడా చేస్తాం.
భరత్ రామ్ గారికి మీ అందరి తరపున ఒకసారి మీ అందరి తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా మరి యువతను ప్రోత్సహించాలనే ఏకైక లక్ష్యంతో ఆయన మరి ఎంతో ఖర్చు పెట్టడమే కాకుండా మరి ఎంతో దృష్టి పెట్టి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి భరత్ రామ్ గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మరి రుడా చైర్మన్ మాజీ రుడా చైర్మన్ అయినటువంటి రౌత్ సూర్యప్రకాశ్రావు గారికి, అదేవిధంగా మార్గాని నాగేశ్వరరావు గారికి, మరి ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యువత టీం టీములందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా పత్రికా విలేకరులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.